ఇదే రెండు ఇంటికి వచ్చిన చెమటలు చూడు. అసలు దేవుడు పోయాడు, దేవుడు దేవుడు ఇప్పుడు గుర్తొస్తాడు దేవుడు.
దేవుడు ఎవరు?
కేసీఆర్. కేసీఆర్ లేకనే కాదు. ఇప్పుడే ఎప్పుడైనా నిలబడ ఇట్లా బా, ఘోరంగా ఇది పరిస్థితి మాకు.
అంటే పోయినసారి ఎప్పుడు ఇబ్బంది పడలేదు మీరు పోయిన గవర్నమెంట్.
ఎప్పుడు అసలు ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు చూడలే ఇలా.
మరి ప్రజాపాలన జరుగుతుంది అన్నట్టుగా చెప్తా ఉన్నాడు కదా.
ప్రజాపాలన దొంగ పాలన, ప్రజాపాలన తొక్కలేదు. ఏదైనా ఇదా పరిస్థితి ప్రజాపాలన? ఇంత ఇబ్బంది. ఆ రైతులు చూడు, అంత జనాలు ఇప్పుడు నైట్ 1ంటికి వచ్చారు వాళ్ళు. ఇప్పుడు ప్రజాపాలన లేదు, తొక్క పాలన లేదు, ప్రజాపాలన అట ఇంకా.
అప్పుడు మోడీ లేడా? అప్పుడు లేడా?
కేసీఆర్ మోడీ ఉన్నప్పుడు కేసీఆర్ ఎట్లా తెచ్చిండు?
అట్లా అట్టే తేవాలి, అట్టే తేవాలి.
ఊరే బత్త ఎట్లా తెచ్చిండు? ఇప్పుడు
మోడీ ఎప్పుడు చనిపోయాడా?
మోడీ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నాడు 10 సంవత్సరాలు, అప్పుడు ఇబ్బంది పడ్డదా?
అంటే పైన కేసీఆర్ ఉన్నప్పుడు పైన మోడే ఉండే.
అప్పుడు ఎట్లా తెచ్చిండు కేసీఆర్? మొన్నగాడు ఎప్పుడు ఇప్పుడా? రైతులకు రాజు చేస్తాడు కేసీఆర్, ఇప్పుడు గుర్తొస్తాడు. రైతులకు రాజు చేస్తాడు, చేతగాలేదు.
చేతకాదు తెప్పించాడు.
ఇప్పుడు నువ్వు దమ్ము లేవు, పంటలు మొత్తం ఎండిపోతా సార్.
రైతుకి
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు పంటలు లేదు, ఇప్పుడు ఏం లాభం? నెల రోజులే రోజు మా కోసం కాదు, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎదురు చూస్తున్నాం రోజు.
సినిమా టికెట్ల కోసం నిలబడతారు కానీ కనీసం యూరియా కోసం 8 గంటలు ఓపిక పట్టలేరా అని అంటుండు రేవంత్ రెడ్డి.
ఆయన ఏం చెప్పాలి ఆయనకు? ఆయన వచ్చి నిలబడి మనం చెప్పు. ఇక్కడ వచ్చి రేవంత్ రెడ్డి వచ్చి నిలబడి మన ఇల్లు ఒరే పత్రం లైన్ నిలబడి తీసుకోమను మా కోసం. రేవంత్ రెడ్డి వచ్చి నిలబడి మనం, ఆయన ఏందో తెలుస్తుంది. మాటలు కాదు, ఆయన మొత్తం మాటలు లేదా చేతులతో ఏం లేదు.
రేవంత్ రెడ్డి.
రేవంత్ మొత్తం మాటలే, చేతులు లేదు, ఏం లేదు.